నీలకంఠం అయితే రోడ్డు మీద కొందరికి వార్నింగ్ ఇస్తూ అతనైతే ఇలా డ్రైవ్ చేయి అలా డ్రైవ్ చేయని చెప్తూ ఉంటాడు. ఇంతలో అదే రోడ్డు పైన అభి అయితే కారులో వస్తూ ఉంటాడు. అలా కారులో వస్తూ ఉండగా అక్కడ ఉన్న నీలకంఠంని చూసి కారు ఆపి దిగి నీలకంఠం దగ్గరకు వెళ్తాడు. ఇక నీలకంఠం దగ్గరకు వెళ్ళగానే నీలకంఠం అయితే ఒక్కసారిగా, సార్ అభి సార్ మీరా, సార్ గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అభి అయితే ఏంటి నీలకంఠం నువ్వు ఎక్కడున్నావేంటి అని చెప్పి అభి అడుగుతూ ఉంటాడు. అది విని అభి ఇలా నీలకంఠం ఇలా అంటూ ఉంటాడు, సార్ నాకు ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అయింది సార్, నేను ఇక్కడికి వచ్చేసాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అభి అయితే అవునా, ఎప్పుడు వచ్చావు, అసలు నువ్వు ఎక్కడ ఉంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సార్ మేము ఇక్కడే శ్రీనగర్ కాలనీలో ఉంటున్నాం సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అభి అయితే ఏంటి శ్రీనగర్ కాలనీలోనా, అవునా అని చెప్పి అంటాడు. అవును సార్ మేము ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది సార్ అని చెప్పి అంటాడు. మరి ఎందుకు నాకు ఇన్నాళ్ళు కనీసం చెప్పనైనా లేదు, హో ఇప్పుడు నేను మీ ఆఫీసర్ని కాదు కదా అందుకే చెప్పలేదు కదా అని చెప్పి అంటాడు. అదేం లేదు సార్ అని చెప్పి అంటాడు. అది వినగానే అభి అయితే ఖచ్చితంగా స్వర వీళ్ళతో పాటే కలిసి ఉంటుంది, సరే పద ఒకసారి మీ ఇంటికి వెళ్దాం, లావణ్యని చూసి కూడా చాలా రోజులు అయిందని చెప్పి అభి అంటాడు. అది విని నీలకంఠం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో ఇంటి దగ్గర లావణ్య అలాగే స్వర వాళ్ళిద్దరూ కూడా ఆ నీలకంఠం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళైతే నీలకంఠం ఎప్పుడు వస్తాడా అని చెప్పి అలా ఎదురు చూస్తూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అభి ఆ మాట అనేసరికి నీలకంఠం అయితే సార్ ఇప్పుడు ఎందుకు సార్ ఇంటికి అని చెప్పి అంటే, పద నీలకంఠం, ఏం నన్ను మీ ఇంటికి తీసుకుని వెళ్ళవా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సరే సార్ పదండి సార్ వెళ్దాం అని చెప్పి నీలకంఠం అంటాడు. ఇక స్వర అయితే అలా నీలకంఠం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అభి అయితే నీలకంఠంని తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక నీలకంఠం అది చూసి కంగారు పడుతూ ఉండడం చూసి అభికి అయితే అనుమానం వస్తుంది. If you like this video please subscribe our channel.